అంటే హైదరాబాద్లో పుట్టి పెరిగిన అన్న నేను మొత్తం హైదరాబాదు. ఆ, చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి, నా జీవితంలో అన్న ఉన్నాడు నన్ను అంటే అన్న ఎంత ఆత్మీయంగా ఉన్నా కానీ నేను నా ఫ్రెండ్స్ ప-, నాకు ఫ్రెండ్స్ వల్ల చాలా లోకంలోనే జీవించి దేవునికి దూరంగా చాలా దూరంగా జీవించిన నేను. రత్నబాబు అన్న నాకు టూ థౌజండ్ ఎయిట్ నుంచి తెలుసు. అన్న బిఫోర్ మ్యారేజ్కి అన్న రూమ్కి వెళ్తే అన్న ఏసన్న సాంగ్స్ పెట్టుకొని అన్న మంచి సాక్ష్యంగా ఉన్నా కూడా అప్పుడప్పుడు కేరళ నుంచి బ్రదర్స్ వచ్చినప్పుడు కూడా మీటింగ్స్ పెట్టి పిలిచేటోళ్ళు. ఏంద్రా బాబు వీళ్ళు, నా ఫ్రెండ్స్ ఏమో అక్కడ ఆడదామని పిలుస్తారు, పెద్దన్ననేమో నాకు ఇష్టం లేకపోయేది. అన్న ఏడ తిడతాడో భయంతో అన్న కోసం నేను పోయేటోని, కానీ చర్చికి నేను ఓన్గా ఎప్పుడు వెళ్ళేటోని కాదు. వీళ్ళేంద్రా బాబు ఎప్పుడు నన్ను ఆడుకోకుండా ఎప్పుడు ఈ హెచ్ఎల్ యూత్ మీటింగ్ అంటారు, ఫ్రెండ్స్ ఏమో బయట పిలుస్తూ ఉంటారు. నేను ఏంది నా జీవితంలో ప్రతిదీ అట్లా తిరుగుతున్నప్పుడు నాకు చదువు కూడా అట్లనే డిలే అవుతూ ఉంది. ఏంది నేను ఎక్కడ తప్పు చేస్తున్నా ప్రభు, అసలు ఏంది, ఇటువైపు ఏమో ఫ్రెండ్స్ రమ్మంటారు, వాళ్ళని కలవకపోతే అలుగుతున్నారు, మాట్లాడట్లేదు. ఇటు చూస్తే దేవుని విషయంలో నేను దూరం అయిపోతా ఉన్నా. చ-, ఎంత అంటే ఒక ఫిజికల్ రిలేషన్ తప్ప నేను అన్ని తప్పులు చేసి ఉన్నా. ఇంకెట్లా చర్చికి వస్తా, నేను మధ్యలో చ-, చర్చికి రావడం ఆపేసిన, కనీసం ఫోర్ ఇయర్స్ చర్చికి కూడా వెళ్ళలేదు. అన్నీ నా లైఫ్లో డిలే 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 అవుతా ఉన్నాయి. ఏంది ఇంత డిలే అవుతుంది అసలు నాకు, అసలు ట్వంటీ టూలో అసలు నేను చచ్చిపోదాం అనుకున్నా అన్న సీరియస్గా, వేస్ట్ నాకు. నేను ట్వంటీ ట్వంటీలో కరోనా టైంలో స్విమ్మింగ్ నేర్చుకున్నా విలేజ్లో బావిలో. కనీసం ఇక్కడ దుంకి చచ్చిపోదామంటే ఈత వస్తది, ఎట్లన్నా సేవ్ అవ్వడానికి నాకు ఛాన్స్ ఉంది. మా ఇప్పుడు అల్వాల్లో ఉంటున్నా, సరేలే అక్కడ రైల్ ట్రాక్ ఉంది, ఇద్దరు ముగ్గురు చచ్చిపోతా ఉన్నారు, అట్లా చచ్చిపోదామా అనుకుంటున్నా. సో ఏంది నాకు ఒక డిప్లొమా కూడా అన్నా, నేను మంచి ఎప్పుడు చూసినా ఎగ్జామ్స్ బిఫోర్ డే చదివి పాస్ అవ్వడం నాకు నేర్చేసుకున్నా, ఈజీగా అయిపోయింది. ఓహో ఈజీగా ట్వంటీ ఎయిట్ మార్క్స్ తెచ్చుకోవడం ఇంతేనా అట్లా ఉంటుండే. ఒకరోజు last sem diploma third year exams నడుస్తున్నప్పుడు అందరం నేను కొంచెం అంగ అమ్మాయిలు అందరు ఇట్లా ఉన్నప్పుడు ఒకడు వాడికి జిరాక్స్ ఇంటర్నెట్ షాప్ ఉంది, చిట్టీలు తీసుకొచ్చి ఇచ్చిండు. హే పెట్టుకోని రా ఇది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అంటే నేను ఏదో అమ్మాయిల ముందు తీసుకొని బిల్డప్గా పెట్టుకున్నా అన్న. ఆ రోజు ఏమైందంటే స్క్వాడ్ వచ్చిండు, ఇన్విజిలేటర్ కూడా హెచ్చించిండు, బాబు ఇన్విజిలేటర్ ఉన్నాడు తీయండి, జోబుల నుంచి తీయండి అంటే నేను ఆ రోజు ఏం కాదులే నాకు వచ్చిన క్వశ్చన్స్ ఏ ఉన్నాయి కదా అని నేను రాసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నా. చూసి కాదన్నా నాకు ఆన్సర్స్ వచ్చు రాస్తా ఉన్నా, నాకు ఆల్రెడీ చెక్ అయిపోయింది. దేవుడు ఎట్-, ఎట్లా అంటే నేను ఇంకొక అబ్బాయి దిలీప్ అని ఇప్పుడు అబ్బాయి సేవ చేస్తున్నాడు వైజాగ్లో, మ్, మేమిద్దరమే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళం, ఇద్దరమే ఆ రోజు దొరికిపోయినాం.
తీసి స్క్వాడ్ తీస్తే నాది మొత్తం అన్న నా సెమ్ మొత్తం సబ్జెక్ట్స్ అన్నీ క్యాన్సిల్ చేసి డిబార్ చేసేస్తే మళ్ళీ నాకు ఎక్స్ట్రా టూ ఇయర్స్ పట్టింది. అన్ని సబ్జెక్ట్స్ రాసుకుంటూ వచ్చిన, ఒకసారి పాస్ అవడమే ఇబ్బంది అవుతుంది. నేను మళ్ళీ రాసుకుంటూ వచ్చి నా డిప్లొమా లేటే, తర్వాత నా మ్యారేజ్ విషయం కూడా ఆల్మోస్ట్ లేటే. థర్టీ ఇయర్స్కి నాకు మ్యారేజ్ అయింది. కానీ దేవుడు బెస్ట్ వైఫ్ని ఇచ్చిండు. లేట్ అయినా కానీ బెస్ట్ వైఫ్ని ఇచ్చిండు. మంచి ఆత్మీయురాలు. నేను నన్ను ఎన్నో క్వశ్చన్స్ చేస్తుంది మ్యారేజ్ అప్పటికి నేను దేవునికి దూరంగానే ఉంటున్నా. ఏంద్రా బాబు ఇన్ని క్వశ్చన్స్ చేస్తుంది ఈ అమ్మాయి, నాకేమో బైబుల్ నాలెడ్జ్ అంతా పోయింది, దూరం దూరంగా ఉంటున్నా నేను. ఇన్ని క్వశ్చన్స్ చేస్తుంది ఏంద్రా బాబు అని, ఈ అమ్మాయి అసలు మ్యారేజ్ చేసుకుంటుందా చేసుకోదా, టెన్షన్ టెన్షన్. మా అన్నోళ్ళకి లేని పోని ప్రెషర్ పెడుతున్నా, అన్న వాళ్ళు ఏది చెప్తే అది, వాళ్ళు ఏది చెప్తే అది, కట్నం వద్దు ఏమొద్దు, వాళ్ళు ఏది చెప్తే అది అని. కట్నం కూడా మేమేం తీసుకోలే పెద్ద వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళు ఏది చెప్తే అది అన్న, ఏది చెప్తే అది అన్న, అన్నీ డిలే డిలే అవుతా ఉంది అని. ఇంకా దేవుడు బెస్ట్ వైఫ్ని ఇచ్చిండు. అలాగే నేను జాబ్ విషయం కూడా వన్స్ హెచ్ఎల్ అప్రెంటిస్ బయటకు వచ్చిన తర్వాత దేవుడు నాకు త్రీ పాయింట్ త్రీ ప్యాకేజ్ ఇచ్చి అసిస్టెంట్ ఇంజనీర్ ఇచ్చిండు. అక్కడ సమ్ ఆ కంపెనీ పరిస్థితులు బాగాలేక అక్కడ నుంచి లే ఆఫ్స్ అయినాయి. దాని తర్వాత నేను ప్రజెంట్ సివిల్లో ఉన్నా, సివిల్ ఎగ్జిక్యూషన్ ఇంజనీర్గా దేవుడు ఫోర్ ల్యాక్స్ ప్యాకేజ్ ఇచ్చి చేస్ జాబ్ చేస్తూ ఉన్నా. ఇంకా బెస్ట్ జాబ్ కోసం నేను ప్రార్థిస్తున్నా. దేవుడు మీ మీ మీరు కూడా ప్రేయర్ చేయండి నా విషయంలో. నా లైఫ్ చెప్తానండి, ఫస్ట్ టైం నేను స్టేజ్ ఇట్లా మాట్లాడడం, నేనేమన్నా నాకు ఇంకా నేర్చుకుంటా, ఇంకా దేవునిలో ఆత్మీయంగా నేను ఇంకా ఎదగాలని మీరు ప్రేయర్ చేయండి. ఎప్పటి నుంచో ఈ కృపాశేఖర్ అన్న వీళ్ళంతా మేము Chintal church two thousand nine ten ఆ టైంలో అనుకుంటా, అక్కడ నుంచే నేను ఫాలో అయిపోయి దేవుని ఫాలో అయితే ఈరోజు నేను కూడా వాక్యం చెప్పి స్టేజ్కి ఉండేవాడినేమో. మధ్యలో చాలా నేను లోక స్నేహితులతో విపరీతంగా ఎంత అంటే నేను బెస్ట్ పొజిషన్కి వచ్చినప్పుడు నా పూర్తి లైఫ్ చెప్తా, అప్పుడు ఇది నా ప్రస్తుతం సాక్ష్యం అంతే.